Hi friends, welcome to my channel. కొంతకాలంగా నేను వీడియోస్ చేయట్లేదు కదా, ఇక ముందు కూడా చేస్తూ ఉంటాను. కొద్ది గ్యాప్ ఇచ్చాను కానీ కంటిన్యూ చేస్తాను. చాలామందికి పాత టెంపుల్ అన్నా, కొన్ని ప్లేసెస్ విజిట్ చేయాలన్నా, ఓల్డ్ ప్లేసెస్ కానీ అటువంటి వీడియోస్ చూసే వాళ్ళ కోసం వీడియో చాలా బాగుంటుంది, తప్పకుండా చూడండి ఎండ్ దాకా. అలాగే చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. మీకు వీడియో ఎలా అనిపించిందో వీడియోలో కామెంట్ చేయండి తప్పకుండా. రీసెంట్గా నేను ములుగులో ఉన్నటువంటి రామప్ప టెంపుల్కి విజిట్ అయ్యాను. ఇది మన తెలంగాణలోని ములుగు జిల్లాలో ఉంది. నా సలహా ఏంటంటే, తెలియని వాళ్ళు, చూడని వాళ్ళు కంపల్సరీ తెలి ఈ టెంపుల్కి వెళ్ళి చూడండి వన్ టైం అన్న లైఫ్లో ఒకసారి. ఎందుకంటే టెంపుల్ చాలా టెంపుల్కి చాలా హిస్టరీ ఉంది, చాలా ప్రాచీనమైంది, చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో వెళ్తే చాలా బాగుంటుంది. ముందుగా మనము ఈ టెంపుల్కి సంబంధించిన డిజైన్ కోసం చెప్పుకుంటే, అంటే టెంపుల్ యొక్క రూపకల్పన. దాదాపు ఈ టెంపుల్ని ఎయిట్ హండ్రెడ్ అంటే ఎనిమిది వందల సంవత్సరాల టైంలో కట్టడం జరిగిందని చాలామంది చెప్పారు. కాకపోతే కొంతమంది చెప్పింది ఏంటంటే, అక్కడ ఉన్న వాళ్ళు పన్నెండు వందల సంవత్సరాలు, పదకొండు వందల సంవత్సరాలు జరిగిందని అంటున్నారు. అంత క్లారిటీ లేదు. కానీ ఈ టెంపుల్ మాత్రం కొంత హిస్టరీ జెన్యున్గా ఏముందంటే థర్టీన్త్ సెంచరీలో మొదలైందని వినడం జరిగింది. పదమూడవ శతాబ్దం మొదట్లో గణపతి దేవుడు అనే వ్యక్తి ఈ టెంపుల్ని కట్టించాడు. రుద్రుడు అనే ఆధ్వర్యం అతని ఆధ్వర్యంలో కట్టింది రామప్ప. రామప్ప ఎందుకు ఫేమస్ అంటే, ఈ టెంపుల్ మొత్తం డిజైన్ చేసింది అతనే కాబట్టి అతని నేమ్ ఇప్పటిదాకా మనకు కంటిన్యూ అవుతుంది ఈ టెంపుల్ అనేది. యాక్చువల్లీ ఈ టెంపుల్ నేమ్ ఏంటంటే కళింగేశ్వర అని మనం అలా అలా కూడా పిలవచ్చు, ఆ నేమ్ కూడా ఉంది. కానీ యాక్చువల్లీ మనం పిలిచేది రామప్ప అని పిలుస్తాం. ఈ టెంపుల్ ముఖ్యంగా చెప్పాలనుకుంటే అడుగు భాగం అడుగు భాగం మామూలుగా మట్టితో మట్టిలో మట్టి కాదు, దాదాపు మొత్తం ఉసుక, అంటే సముద్రంలో ఉన్నటువంటి ఉసుక. ఆ ఉసుకను తెచ్చి ఆ ఉసుక మీద టెంపుల్ని నిర్మాణం చేశారు. అంటే ఎటువంటి భూకంపం వచ్చినా, ఎటువంటి ఏ సిచ్యువేషన్లో అయినా టెంపుల్ తట్టుకొని నిలబడేటట్టుగా. ఇక పై భాగం అంటే మొత్తం టాప్లో, గుడి టాప్లో మనం మాట్లాడుకుంటే మొత్తం స్టోనే. అంటే పైన కాదు, చుట్టూ మొత్తం టోటల్ గుడి మొత్తం స్టోనే. కాకపోతే అన్నిటికంటే ముఖ్యంగా లైట్ వెయిట్తో కట్టబడింది పైన ఇటుకలు, అంటే స్టోన్స్. ఆ స్టోన్స్ కూడా లైట్ వెయిట్ అన్నమాట. ఎటువంటి అంటే ఇప్పుడు మనం చూసినట్టు చూస్తున్నటువంటి సిమెంట్ ఇటుకలైనా ఇవైనా ఇప్పుడు ఎంతో టెక్నాలజీ వచ్చింది కాబట్టి లైట్ వెయిట్ ఉన్నాయి చాలా. కానీ అప్పటికి ఏ టెక్నాలజీ లేని టైంలోనే ఈ లైట్ వెయిట్ ఇటుకలతోటి కట్టడం జరిగింది ఈ టెంపుల్లో.
ఎందుకంటే దాదాపు గుడి మొత్తం వెయిట్ అవుతుందని చెప్పి, పైన కూడా వెయిట్ అవుతుందని చెప్పి ఆ ఉద్దేశంతో లైట్ వెయిట్గా ఆ స్టోన్స్ పెట్టడం జరిగింది పైన టాప్లో. విజిట్ అయినప్పుడు మీరు తప్పకుండా చూడండి, మీకు కనిపిస్తుంది. ఇందులో కొన్ని ప్రత్యేకమైన స్టోన్స్ ఉన్నాయి. మన గుడి లోపల చూస్తే మనకు విజిట్ అవుతూ తెలుస్తుంది. ఆ స్టోన్స్ కూడా మనకు ఎక్కడ లభించవు, కొన్ని చోట్ల మాత్రం లభిస్తాయి. బ్లాక్ స్టోన్స్ ఉంటాయి లోపల. మొత్తం స్తంభాలు ఏవైతే ఉన్నాయో లోపల అవి లోపల మనకు ఒక్కో స్తంభం కూడా చాలా బాగా చెక్కబడింది. ఇలాంటి మన మన నాగరికత, మన ప్రాచీన కాలంలో ఏమైంది, ఇవన్నీ అంటే ఇవన్నీ మనకు వాటిని చూస్తే తెలిసిపోతుంది అన్నమాట. అప్పుడు ఎలా ఉండేది మన నాగరికత, మనం ఎలా ఉండే మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఇవన్నీ చూస్తే కూడా మనం తెలుసుకోవచ్చు. ఒక్కో స్టీ ఒక్కో పిల్లని చెక్కడం కూడా చాలా చాలా బాగా చెక్కారు. ఫార్టీ ఇయర్స్ కాదు, ఇంకెక్కువ పట్టిన మనం షాక్ తినాల్సింది ఏం లేదు. ఎందుకంటే వీళ్ళు ఒక్కొక్క పిల్లలలో ఒక్కో బొమ్మను చెక్కుంటూ పోవటం అనేది చాలా టైం పడుతుంది, అది స్టోన్ మీద కాబట్టి ఆ టైం పడుతుంది ఫార్టీ ఇయర్స్. వీళ్ళు ఎక్కడ మిస్టేక్ చేసినా మళ్ళీ స్టార్టింగ్ నుంచి చేయడము ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఏ మిస్టేక్స్ లేకుండా కాబట్టి ఆ టైం పడుతుంది. ఈ టెంపుల్ లోపల ఒక విషయంగా ఒక మనకు ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఉంది. ఏంటంటే శివలింగం ఏదైతే ఉందో గర్భగుడి, అందులో లైట్లన్నీ బంద్ చేసిన ఒక లింగం మీద ఒక లింగం మీద మనకు వెలుతురు పడుతుంది డే టైంలో. అలా టెక్నాలజీ మనకు డెవలప్ చేయడం అయింది ఈ టెంపుల్లో ఆ కాలంలో. అంత టెక్నాలజీ ఎట్లా అంటే ఆ లైట్ వెలుతూ ఎలా వస్తుందంటే ఆ మిడిల్లో ఉన్న స్తంభాలు ఏవైతే ఉన్నాయో ఆ స్తంభాలకు వచ్చిన వెలుతురు అనేది రిఫ్లెక్ట్ అయ్యి సీదా మనకు ఆ లింగం మీద పడుతుంది. కాబట్టి లింగం ఒకటే కనిపిస్తుంది మనకు గర్భగుడిలో. ఆ లింగం వెనుక ఏదైతుందో స్థలం మొత్తం బ్లాక్, చీకటి అన్నమాట, ఏం కనిపించదు. అలా లైట్ వచ్చేలా వాళ్ళు టెంపుల్ని నిర్మాణం చేయడం జరిగింది అప్పట్లో. చాలా గొప్పతనం కదా, అంత టెక్నాలజీ లేని టైంలో కూడా ఇలా చేయడం అనేది చాలా గ్రేట్ చెప్పాలంటే. ఇంకోటి చెప్పాలంటే మనకు ఈ టెంపుల్ లోపల ఏవైతే వాల్స్ ఉన్నాయో ఆ వాల్స్కి కానీ బయట, అలాగే టెంపుల్ లోపల మెయిన్గా ఇంకో విషయం చెప్పాలి ఏంటంటే ఈ టెంపుల్ కట్టిన కొత్తలో కూడా ఒక గుప్ప ఒక ఎర్త్క్వేక్ వస్తుందంట, అంటే భూకంపం. కానీ ఈ స్టోన్స్తో కట్టిన కూడా అన్ని జాయింట్స్ ఉన్నా కానీ టెంపుల్ అనేది కూలిపోలేదు. ఎందుకంటే కింద బేస్మెంట్లో ఇసుక ఉంది కాబట్టి, సముద్రపు ఇసుక కాబట్టి టెంపుల్ అస్సలు కూలలేదు, చాలా బాగుంది. కానీ కొద్దిగా అటు ఇటు అయింది. మీరు చూస్తే మనం టెంపుల్ అడుగు పెట్టినప్పుడు స్టోన్స్ అక్కడక్కడ పైకి లేచి ఉంటాయి. కొన్ని కొన్ని పెద్ద పెద్ద స్టోన్స్ అంటే పైకి లేవడము, సమానంగా లేకపోవడం మీరు చూస్తే ఈజీగా తెలిసిపోతుంది. ఆ స్టోన్స్ అన్ని దానివల్లనే, ఆ భూ ఆ ఒక్క భూకంపం వల్లనే స్టోన్స్ అలా అయ్యాయి.
కానీ ఈ టెంపుల్లో మనకు ఇంకోటి ఏదైతే మిడిల్లో ఉందో ఆ పైన పైకప్పు ఉంటుంది కదా, మనం అక్కడ నిలబడి పైకప్పును చూస్తే అది ఒక అద్భుతం. అసలు డిజైన్ ఎట్లా చెక్కారంటే చాలా అద్భుతం, చాలా బాగుంది. అక్కడ ప్రతి గోడ కానీ ప్రతి పిల్లర్ కానీ చాలా అద్భుతం. ఆ చెక్కడం మాత్రం నేను ఇంతలా ఎందుకు చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి, చాలా బాగుంది టెంపుల్ అయితే. టెంపుల్కి లోపల కూడా ఏవైతే తలుపులు ఉన్నాయో తలుపుల సైడ్ కూడా అన్నీ ఒక డిజైన్లో చెక్కబడింది. అంటే ఒక అందులో ఒకటి డిజైన్ చెక్కబడింది. యుద్ధం ముందు వెళ్ వెళ్ళేటప్పుడు సైన్యానికి ఒక మంచి విషయాలు చెప్పి ప్రేరణ చేస్తుంటాయి కదా యుద్ధంలో గెలవాలని చెప్పి, అటువంటి దానికి సంబంధించిన శిల్పాలే కొన్ని మనకు అక్కడ కనిపిస్తాయి. అవి మాత్రమే కాదు, బయట బయట గోడలు కూడా అవి కూడా మనకి బయట గోడలు ఉన్నాయి కదా, అక్కడైతే ఏనుగు శిల్పాలు ఉంటాయి. అన్ని ఏనుగు సింబల్స్ ఉంటాయి లైన్గా. అంటే వచ్చిన వ్యక్తి గుళ్ళో ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఎక్కడి నుంచి బయటకు రావాలి అనే దాన్ని కూడా మనం సూచిస్తూ ఉంటాయి ఆ ఏనుగు అనేటి. కానీ ఈ ఏనుగు సింబల్స్కి ఇంకో మ్యాటర్ కూడా ఉంది. ఏంటంటే ఆ టెంపుల్ నిర్మాణంలో మనుషుల కంటే ఏనుగుల సహాయం తీసుకోవడం ఎక్కువైంది. అందుకని చెప్పి వాటికి వాటి ద్వారా నిర్మాణం జరిగింది కాబట్టి ఏనుగులను కూడా అక్కడ వాటి సింబల్స్ని కూడా మనం ఇక్కడ పెట్టాలని చెప్పి వాళ్ళు నిర్ణయించడం అయింది అప్పట్లో. ఇంకోటి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, ఈ స్తంభాలు ఏవైతే ఉన్నాయో ఈ స్తంభాలు మాత్రమే కాదు, ఈ చుట్టుపక్కల మొత్తం పన్నెండు శిల్పాలు ఉంటాయి. ఒక్కో పిల్లకి అడిషనల్గా ఇంకో శిల్పం ఉంటుంది. అంటే నా నాట్యం చేస్తున్నట్టుగా అన్ని డాన్సింగ్ చేస్తున్నట్టుగా ఒక్కో బొమ్మ అనేది ఒక్కో విషయాన్ని తెలుపుతుందన్నమాట. మొత్తం టూలు ఉంటాయి, four sets, two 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 అట్లా టూలు ఉంటాయి. ఇవి కూడా చాలా. కానీ ఇక్కడ ఏంటంటే ఆ గుడి బయట కూడా ఇంకో నంది ఉంటుంది, కొద్ది హైట్లో ఇంకో నంది కూడా ఉంటుంది. అది కూడా కానీ కొద్దిగా లైట్ డ్యామేజ్ ఉంటుంది. ఇంకో విషయం మీకు చెప్పాల్సిందంటే ఈ టెంపుల్ ఒక భూకంపాన్ని మాత్రం కాదు, ఒక యుద్ధాన్ని కూడా తట్టుకుంది. మొఘలులు అప్పుడు దండయాత్ర చేసినప్పుడు ఈ టెంపుల్ కొద్దిగా డ్యామేజ్ అయింది. అప్పుడు ఈ టెంపుల్ మీద కూడా యుద్ధం జరిగింది, డ్యామేజ్ చేయడం కానీ వాళ్ళ టైంలో. అలా టెంపుల్కి అక్కడక్కడ కొద్దిగా డ్యామేజ్ కనిపిస్తుంది మీకు, అది గమనించవచ్చు. ఈ ఏదైతే నంది ఉందో ఇది కూడా లైట్ డ్యామేజ్ ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. అస్సలు మనకు కొత్త చేసినట్టు కొత్తగా ఉన్నట్టే ఉంటుంది, పాలిష్ చేసినట్టు చాలా బాగుంటుంది. అలాగే మనకు ఈ నందిని దర్శించుకున్నాక కొద్దిగా అవతల సైడు ఖాళీ స్థలంలో ఈ ఏదైతే చాలకులు ఉన్నారో ఆ వాళ్ళు ఒక అప్పటి కాలంలో ఒక బావిని తవ్వించారు. ఆ బావి ఇప్పటికి కూడా ఆడుంది. దాని పక్కన ఒక చిన్న లింగం కూడా ఉంది అక్కడ చెట్టు కింద. అంతేకాదు అంతేకాదు ఈ ఏదైతే నందిది కానీ శివలింగాన్ని కానీ మొత్తం మనం టెంపుల్ మాట్లాడుకున్నాము. ఆ దానికి కొద్ది పక్కనే ఇంకో చిన్న టెంపుల్ ఉంది. ఇవన్నీ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, వీటితో పాటు ఏదైతే మీకు చెప్పానో అది బావి ఉందని చెప్పాను కదా, దాని పక్కనే ఇంకొక పాత చిన్న గుడి ఉంది. మొదట్లో మనకి ఆ గుడే ఉండేదంట, కానీ ఇప్పుడు అది నిర్మాణంలో లేదు, ప్లస్ వాడకంలో కూడా లేదు, జస్ట్ అలా ఉంది అంతే. ఈ టెంపుల్కి చుట్టుపక్కల మొత్తం చాలా ఖాళీ స్థలం ఉంటుంది. చుట్టుపక్కల పచ్చని వాతావరణం చాలా బాగుంటుంది. ఇది ఒక టూరిజం ప్లేస్గా చేయబడింది. రీసెంట్గా మనకి UNESCO వాళ్ళు మన జ్ఞాన సంపదగా, మన ఇండియా సంపదగా గుర్తించడం అయింది టూ థౌజండ్ నైన్టీన్లో. వీళ్ళని వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళండి. ములుగు ప్రాంత ములుగు జిల్లాలో ఉంది. దాదాపు మీకు నాకు తెలిసిన విషయాలు అయితే చెప్పాను, ఇంకా తెలియని విషయాలు ఏమైనా ఉంటే కామెంట్లో తెలియజేయండి. Thank you friends.